సికింద్రాబాద్ MMTS రైలులో లైంగిక వేధింపులకు గురైన బాధితురాలిని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ పరామర్శించారు. హైదరాబాద్లోని యశోద ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఆమెను బీజేపీ మహిళా మోర్చా నాయకులతో కలిసి ఆరోగ్య పరిస్థితిని తెలుసుకున్నారు. అనంతరం మరింత మెరుగైన వైద్యం అందించాలని డాక్టర్లకు సూచించారు. ఈ సందర్భంగా ఆసుపత్రి ఎదుట మీడియాతో మాట్లాడారు. బాధితులపై దాడి జరిగి వారం గడుస్తున్నా ప్రభుత్వం ఇంతవరకు నిందితులను పట్టుకోలేదని బండి సంజయ్ విమర్శించారు.
కేవలం వాళ్ళ కుటుంబ పోషణ కోసం ఏదో ఒక ఉద్యోగం చేద్దామని చెప్పి అమ్మాయి హైదరాబాద్ రావడం జరిగింది. అటువంటి అమ్మాయి మీద గుర్తు తెలియని వ్యక్తులు అఘాయిత్యం చేయడం నిజంగా దుర్మార్గం ఇది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నిందితులను పట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. అమ్మాయి కూడా నాకు ఇలా జరిగిందని మా రాష్ట్ర అధ్యక్షులు శిల్పారెడ్డి గారు చెప్పిన తర్వాత వెంటనే ట్రీట్మెంట్ చేయించడానికి స్టార్ట్ చేసినాం. సరే, అమ్మాయి యొక్క స్టేట్మెంట్ రికార్డ్ చేయాలి. అమ్మాయి జరిగినటువంటి విషయంలో సీసీ ఫుటేజ్లు ఉంటాయి, అన్నింటి మీద మేము విచారణ చేస్తున్నాం, నిందితులను గుర్తించే ప్రయత్నం చేస్తున్నాం అని చెప్పి పోలీసులు చెప్తున్నారు. కాబట్టి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఎటువంటి అఘాయిత్యాలు జరుగుతున్నాయి, మహిళలకు రక్షణ లేకుండా పోతుందన్న విషయానికి ఇది నిలువెత్తు నిదర్శనం. MMTS లో అత్యాచారం అఘాయిత్యం జరిగితే మీరు ఇంతవరకు కూడా నిందితులు పట్టుకోకపోవడం ఇంతకంటే మూర్ఖత్వం ఇంకోటి కాదు.